Gnrbhakti ఛానల్కు స్వాగతం. శ్రావణ శుక్ల ఏకాదశి పుత్రద ఏకాదశి. శ్రావణ శుక్ల ఏకాదశి విశిష్టతను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఓం నమో నారాయణాయ నమః. శ్రావణ మాసంలో వచ్చే రెండు ఏకాదశులలో మొదటి ఏకాదశి అంటే శుక్లపక్ష ఏకాదశి, పుత్రద ఏకాదశి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క నామం ఉంది. అందులో శ్రావణ శుక్ల ఏకాదశి పుత్రద ఏకాదశి. ద అంటే ఇచ్చునది, పుత్రులను సంతానంగా ప్రసాదిస్తుంది కనుక ఈ ఏకాదశిని పుత్రదైకాదశి, పుత్రద ఏకాదశి అన్నారు. ఇదొక అత్యద్భుతమైనటువంటి ఏకాదశి. ఈ కలియుగంలో సంతానం లేనటువంటి వాళ్ళు తప్పక ఆచరించవలసినటువంటి ఒక గొప్ప ఏకాదశి వ్రతం ఈ పుత్రద ఏకాదశి వ్రతం. మాకు సంతానం కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా శ్రావణ శుక్ల ఏకాదశి ఉపవాస వ్రతం ఆచరించండి. ఈ ekadashi katha వినండి. పూర్వం మాహిష్మతీపురాన్ని మహిజిత్ అనే ఒక రాజు పరిపాలించేవాడు. నర్మదా నదీ తీరంలో ఉన్న గొప్ప నగరం మాహిష్మతి. కార్తవీర్యార్జునుడు పరిపాలించిన దివ్య నగరం అది. దత్తాత్రేయుడు నడయాడినటువంటి దివ్య నగరం. ఆ పరమ పవిత్ర నగరాన్ని ఇప్పటికీ కూడా మనం ఓంకార క్షేత్రమునకు వెళ్ళేటప్పుడు చూడొచ్చు. ఒక పక్కన నర్మదా నది మహావేగంగా సుడులు తిరుగుతూ శబ్దం చేసుకుంటూ ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడే దత్తాత్రేయుడికి, శివుడికి అందరికీ అత్యద్భుతమైన ఆలయం కూడా ఉంది. ఈ మాహిష్మతీపురాన్ని పూర్వం ఏకవీరుడు అని ఒక రాజు నిర్మాణం చేశాడు. ఏకవీరుడు అంటే విష్ణువునకు లక్ష్మీదేవికి గుర్రము రూపంలో ఉన్నప్పుడు పుట్టాడు. అందుకే అతనికి హైహయుడు అని కూడా పేరు. ఆ మహానుభావుడు నిర్మాణం చేసిన నగరం చాలా గొప్పది. ఆ నగరాన్ని మహిజిత్ అని ఒక రాజు పరిపాలించేవాడు. అతనికి పెళ్లి అయ్యింది. ఎప్పటికీ పిల్లలు పుట్టలేదు. ఎంత సంపద ఉన్నా, ఎంతటి మహా సామ్రాజ్యం ఉన్నా సంతానం లేకపోతే దుఃఖం కలుగుతుంది. అందుకే ఆయన బాగా చిక్కిపోయాడు. సంతానం లేదనే బెంగతో చిక్కిపోయాడు. ఆరోగ్యం బాగానే ఉంది, కానీ మానసికంగా వ్యధ వల్ల శరీరం పాడైపోయింది. ఒక్కొక్కప్పుడు చింత వల్ల ముఖం పాడైపోతుంది.
అందుకే ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప రోగం చింత, బెంగ. అసలు బెంగలేని వాడే నిజమైన ఆరోగ్యవంతుడు అవుతాడు. ఒకనాడు ఆ రాజుగారు, ఇంత మహా సామ్రాజ్యానికి ఒక్క ఉత్తరాధికారి కూడా లేడు, పోనీ రాజ్యానికి అధికారి లేకపోతే పోయాడు, కనీసం రేపు చస్తే పిండం పెట్టడానికి కూడా ఎవ్వడూ లేడు, దీనికి ఏం చేస్తే బాగుంటుందని అనుకున్నాడు. అనుకొని దుఃఖాక్రాంతుడై తన పురోహితులని, పండితులని, వేద పండితులందరినీ పిలిచాడు. ఆయన అదృష్టవశాత్తు ఆయన ఆస్థానంలో మహానుభావులైన పౌరాణికులు ఉన్నారు. సమస్త పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు పుస్తకం అక్కర్లేకుండా మస్తకంలో పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు. ఏదైనా అడిగితే పుస్తకంలో చూసి చెబుతామండి అని అనవలసిన అవసరం లేదు. అటువంటి పుణ్యాత్ములందరూ కూడా వచ్చారు. వాళ్ళందరినీ సమావేశపరిచి వారికి నమస్కారం చేసి, మహానుభావులారా, మీకు తెలుసు నా బాధ. నాకు వివాహం అయి దాదాపు పదహారు సంవత్సరాలవుతుంది. ఈనాటి వరకు ఒక్క సంతానం కూడా లేకుండా అయిపోయింది. సంతానం లేనటువంటి వాడికి సద్గతులు లేవని పెద్దలు చెప్పారు. అందువల్ల నాకు పిల్లలు కావాలి. దానికి ఏం చేయాలో చెప్పండి అన్నాడు ఆ రాజుగారు. అప్పుడు వాళ్ళంతా బాగా ఆలోచించి, మీ జాతకరీత్యా మాకేం అర్థం కావడం లేదు. మీ జాతకం బాగానే ఉంది, మీ ఆవిడ జాతకం బాగానే ఉంది, మరి ఏ దోషం మీకు సంతానము లేకుండా అడ్డు తగిలిందో తెలియడం లేదు. ఇక ఒకటే ఒక మార్గం ఉన్నది. ఈ ప్రపంచంలో అసంభవమైన వస్తువుని సాధించాలంటే తపస్సు చేయడమే మార్గం. ఏదైనా తపస్సుతో సాధించవచ్చు. తపస్సు అంత తేలిక కాదు చేయడం. కానీ మేము నీకోసం చేస్తాం. నీకోసం అడవులకు వెళ్ళి కఠోర తపస్సు చేసి నీకున్న దోషాలన్నీ తొలగించి నీకు సత్సంతానం కలిగేలా చేస్తాం అనగానే ఆయన, ఇంతటి మహానుభావులైన పండితులు, సద్గురువులు నన్ను ఆశీర్వదించారు, ఇక వీరి అనుగ్రహంతో నాకు సంతానం కలుగుతుంది అని ఆ రాజుగారు సంతోషించి వాళ్ళందరికీ తాంబూలమిచ్చి పంపించాడు. వీరంతా శుభముహూర్తంలో నర్మదా నదీ తీరంలో ఉన్న కీకారణ్యంలోకి వెళ్ళి అక్కడే ఏదో ఒక రకంగా తపస్సు చేసి రాజుగారికి సంతానం ఇప్పిద్దాం అనుకున్నారట.
ఒక్కొక్కప్పుడు కాలం కలిసి వచ్చేటప్పుడు మహానుభావుల దర్శనం అవుతుంది. వేల సంవత్సరాలు తపస్సు చేసినా లభించని పుణ్యం మహాత్ముల దర్శనం వల్ల లభిస్తుంది. అందుకే తపస్సు గొప్పదా, యజ్ఞములు దానములు గొప్పవా, లేక సాధువుల దర్శనం గొప్పదా అని ఒకప్పుడు దత్తాత్రేయుణ్ణి కార్తవీర్యార్జునుడు అడిగితే సాధువుల దర్శనమే వీటన్నిటికంటే గొప్పది అన్నాడు ఆయన. ఉగ్రమైన తపస్సులు చేయడం కంటే, దానములు చేయడం కంటే, వ్రతములు చేయడం కంటే, తీర్థయాత్రలు తిరగడం కంటే ఒక్క మహానుభావుడైన సాధువు, ఒక గొప్ప ఋషి, ఒక గొప్ప గురువు దర్శనం చేసుకోవడం గొప్ప. ఎక్కడో వీళ్ళకి రాజుగారికి కూడా సుకృతం ఉంది. తపస్సు చేద్దామని వెళ్ళిన ఈ మొత్తం విప్రులకు ఒక మహాత్ముడు దొరికాడు. ఆయనే రోమశ మహర్షి. ఆ రోమశుడి గురించి ఇది వరకు ఎన్నోసార్లు తెలుసుకున్నాం మనం. అంతటి ఆయువు ఉన్నవాడు మరొకడు లేడు ఈ ప్రపంచంలో. ఈ రోమశ మహర్షిని చూడడంతోటే పులకరించిపోయి వీళ్ళంతా ఆయనకు నమస్కరించారు. మహాత్మా, మా రాజుగారు అదృష్టవంతుడు, లేకపోతే మీ దర్శనం మాకు అవుతుందా? ఈ అడవిలో ఎలా తపస్సు చేయాలి, ఎంతకాలం చేయాలి, ఏ దేవుడి గురించి చేయాలి అని మేము అనుకుంటూ ఉంటే అడగకుండానే వరాలిచ్చే దేవుళ్ళు మీరు ప్రత్యక్షమయ్యారు. మా రాజు మహిజిత్, ఆయనకి పిల్లలు లేరు. ఆయన పరమ దుఃఖం పొందుతూ ఉంటే ఆయన కోసం మేము వచ్చాము అనగా ఆ రోమశ మహర్షి చిరునవ్వు నవ్వి, మీ రాజుగారి యొక్క జీవిత చరిత్ర అంతా ఒక్కసారి నేను చూస్తాను అని కళ్ళు మూసుకొని దివ్య దృష్టితో అసలు విషయం కనిపెట్టాడు. కనిపెట్టి, ఓ విప్రులారా, మీ రాజు గడిచిన ఐదు వేల జన్మల క్రితం, ఇప్పుడు కాదు, ఐదు వేల జన్మల క్రితం ఒక వర్తకుడిగా పుట్టాడు. మంచి వ్యాపారం చేశాడు. దురదృష్టవశాత్తు వ్యాపారంలో అన్నీ పోయాయి. దాంతో ఆయన బ్రతకడానికి చిన్న చిన్న చిల్లర వ్యాపారాలు చేసుకోవడం మొదలు పెట్టాడు. ఒకనాడు తినుబండారాలు మూట కట్టుకొని జంతికలు చేకోడీలు అమ్ముకుంటూ ఆ మూట భుజం మీద పెట్టుకుని అరణ్యం గుండా వెళుతున్నాడు. పూర్వకాలంలో అరణ్యాల్లో నుంచి పల్లెటూళ్ళలోకి వెళ్ళి అక్కడ అమ్ముకొని వచ్చేవారు. అలాగే ఈయన కూడా తినుబండారాలు ఉన్నటువంటి గంప తల మీద పెట్టుకుని వెళ్తున్నాడు. దారిలో విపరీతమైన దాహం వేసింది. మంచి నీళ్ల కోసం అటూ ఇటూ వెళ్ళాడు. తిరిగి తిరిగి అలసిపోయినట్టుగా పాపం మంచినీళ్ల కోసం అయినా అన్ని వీధుల్లో తిరిగి తిరిగి అలసిపోయాడు. అలా వెతగ్గా వెతగ్గా ఓ చోట ఓ చక్కని చెరువు కనపడింది. చెరువులో మంచినీళ్లు తాగుదామని వెళితే ఆ చెరువులో ఒక్కటే రేవు ఉంది. ఆయనకి దాహం ఎక్కువైపోయింది. ఆ రేవులో గోవు నీళ్లు తాగుతోంది. ఈ దాహ వ్యామోహంలో ఈయన ఆ ఆవు అడ్డంగా ఉండేసరికి ఒళ్ళు మండిపోయింది. చీపో అని కర్ర ఎత్తి ఆ గోవును కొట్టాడు. పాపం నీళ్లు తాగుతున్న ఆ గోవు బెదిరి పారిపోయింది. దాన్ని తరిమేసి అక్కడికి వెళ్ళి మంచి నీళ్లు తాగాడు. ఆహారం తింటున్న గోవును, మంచి నీళ్లు తాగుతున్న గోవును మందలించడమే ఆయన చేసిన మహాపాపం. దాన్ని తరిమేస్తే ఇంకా పాపం. ఆ పాపం వల్ల ఇప్పటికీ ఆ పాపం వల్ల ఇప్పటికి ఐదు వేల జన్మలుగా ఆయనకి సంతానం లేకుండా పోయింది. ఈ గడిచిన జన్మలు అంటే ఇంతకు పూర్వం జన్మలో ఆయన కొద్ది మందికి అన్నదానం చేశాడు. ఆ పుణ్యం వల్ల మహారాజుగా పుట్టాడు. పుణ్యమేమో మహారాజ జన్మనిచ్చింది. కానీ ఆ పాత పాపం, గోవు మంచి నీళ్లు తాగుతున్నప్పుడు తరిమేసిన పాపం వల్ల ఈ జన్మలోనూ సంతానం లేకుండా పోయింది. ఈ జన్మలో కూడా సంతానం లేదు. గోదోషం మహాపాపం. ఈ కథ పద్మపురాణంలోని బ్రహ్మఖండంలో ఉంది. ఇదేమీ ఆషామాషీ కథ కాదు. వీలుంటే మీరు పద్మపురాణం చూడండి, చదవండి. బ్రహ్మఖండంలో ఏకాదశి మహాత్మ్యంలోని కథ ఇది. ఆవు మంచి నీళ్లు తాగుతూ ఉంటే దాన్ని అక్కడి నుంచి తోలితే ఆయనకు సంతానం లేకుండా పోయింది రాజుగారికి. ఆవుని మంచి నీళ్లు తాగుతుంటే తోలితేనే సంతానం లేకుండా పోయింది. అటువంటిది మహాపాపాలలోకెల్లా పాపం గోవును తిట్టడం, గోవును నిందించడం, గోవుని చంపడం, గోవుని ఊరికే మాటలు అనడం. ఓ విప్రులారా, మీ మహారాజు ఆనాటి జన్మలో చేసిన పాపం ఇప్పుడు అనుభవిస్తున్నాడు. దీనికి ప్రాయశ్చిత్తం మేము చెబుతున్నాం వినండి అని రోమశ మహర్షి ఇలా చెప్పారు. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి పుత్రదా ఏకాదశి అని పేరు. పుత్రులను ఇచ్చే ఏకాదశి ఇది. ఆ ఏకాదశి వ్రతం నేను చెప్పినట్లుగా మీ రాజుగారి చేత చేయించండి. చేయిస్తే ఆయనకున్న పాపాలు తొలగిపోతాయి, ఆయనకి సత్పుత్రుడు కలుగుతాడు అని అన్నాడు. అప్పుడు ఆ విప్రులు ఈ వ్రతం ఎలా చేయాలి అని అడిగారు. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశికి ముందు దశమి నాటి సాయంత్రం వేళ సంధ్యా సమయంలో సంధ్యావందనం చేసి రేపు పుత్రద ఏకాదశి, శ్రావణ శుక్ల ఏకాదశి, ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేస్తాను, విష్ణువుని పూజిస్తాను అని సాయంత్రం సంకల్పం చేయాలి. ముందు దశమి నాడే తప్పక ఒక సంకల్పం చేయాలి. మర్నాడు ఏకాదశి నాడు ఉదయం ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. లేచి శిరస్నానం చేయాలి. ఎప్పుడూ కూడా ఉపవాసాలు వ్రతాలు చేసేవాడు తలారా స్నానం చేయాలి. ఇలా శిరస్నానం చేశాక ముందు గణపతిని పూజించాలి. సంధ్యావందనం చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరూ గాయత్రి అనుష్ఠానం చేయాలి. ఉపనయనం ఉన్నవాళ్ళు లేకపోతే ముందు విఘ్నేశ్వరుని పూజ చేసుకుని ఒక తువ్వాలు లేక దుప్పటి పీఠం మీద వేసి దాని మీద బియ్యం పోసి ఒక కలశం పెట్టుకోవాలి. ఆ కలశంలోకి విష్ణువుని ఆవాహనం చేయాలి. దాంతో పాటు విష్ణువు యొక్క ప్రతిమ కానీ శాలగ్రామం కానీ లేదా ఏదైనా ఒక రూపం పెట్టుకోవాలి. అది బంగారం కానీ వెండి కానీ మట్టి కానీ ఏదో ఒకటి పెట్టుకోవాలి. మొత్తం మీద విష్ణువు యొక్క ఒక రూపం అక్కడ పెట్టాలి. వరుసగా పదహారు ఉపచారాలు చేయాలి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి అనాలి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. పరమ పవిత్రమైనటువంటి ఇలాంటి ఒక శ్లోకం చదవాలి. ఆవాహనాదులు చేయాలి. వీలుంటే గంగా జలంతో కానీ, గోదావరి జలంతో కానీ, కృష్ణా జలంతో కానీ, మీ ఇంటి దగ్గరలో ఉన్న పవిత్ర జలంతో విష్ణు యొక్క రూపాన్ని, సాలగ్రామాన్ని అభిషేకించాలి. ఆ తరువాత విష్ణు అష్టోత్తర శతనామములు నూట ఎనిమిది నామాలు, ఆ నూట ఎనిమిది నామాలు చదువుతూ తులసీ దళాలతో కానీ బిల్వ పత్రాలతో కానీ దేనితో అయినా పూజించవచ్చు. భగవంతుడికి భక్తి ప్రధానం కనుక ఏదైనా పర్వాలేదు. శక్తి ఉన్నవారు శక్త్యానుసారమే చేయాలి. ఈ మధ్యన చాలామంది భక్తి చాలండి, ఇవన్నీ చేయాల్సిన పని లేదు అని ఒక వంకతో అసలు పూజ చేయడమే మానేస్తున్నారు. ఏమీ దొరకనప్పుడు మాత్రమే మనం ఆ భావంతో ఉండవచ్చు. భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి పువ్వులు అక్కర్లేదు, భక్తి చాలు అంటారు. అదే అన్నం తినేటప్పుడు నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఆ కూర కావాలి, ఈ కూర కావాలి అని తినని కావాలని తెచ్చుకుంటారు. నీకు మాత్రం అన్నీ కావాలి. దేవుడి దగ్గరకు వచ్చేసరికి భక్తి చాలండి, పువ్వులు అవసరం లేదు, నైవేద్యం అవసరం లేదు, ధూపం అవసరం లేదు, దీపం అవసరం లేదు అని అంటారు. ఏమీ దొరకనప్పుడు భక్తితో మీరు చేస్తే దేవుడు సంతోషిస్తాడు. అన్నీ ఉండి కూడా లోభిస్తే అది మహాపాపం. అలాంటివి పెట్టుకోకండి. మీ శక్త్యానుసారం భగవంతుణ్ణి పూజించండి. యథాశక్తిగా పూజించి నివేదన చేసి ఆ నివేదన మనమే తినాలి. అందులో ఉన్న కొంత సారమైన కంటితో స్వీకరిస్తాడు భగవంతుడు. పదార్థం కాదు, పదార్థంలో ఉన్న సారం స్వీకరిస్తాడు. అలా ఆయన స్వీకరించగానే ఆయన కంటిలో ఉన్న అమృతం అందులోకి వెళ్తుంది, ఆ పదార్థంలోకి. అందుకే ఆహారం భగవంతుడికి నైవేద్యం పెట్టాక అది అమృతతుల్యం, ప్రసాదం అని అంటారు. అందుకు అది యజ్ఞశిష్టాన్నం. భగవద్గీతలో ఇదే చెప్పాడు కృష్ణుడు. పరమాత్మకు సమర్పించకుండా తిన్న అన్నం రాక్షసాహారం, అది విషాహారం, అది నెత్తుటి కూడు. అదే భగవంతుడికి నైవేద్యం పెడితే అది అత్యంత పవిత్రమైన ఆహారం, అది ప్రసాదం. ఆ ఆహారం స్వీకరిస్తే మనిషి ఆరోగ్యవంతుడు అవుతాడు, పవిత్రుడవుతాడు, సంకల్పాలు నెరవేరుతాయి. ఇది దృష్టిలో పెట్టుకోవాలి మనం. అందువల్ల భగవంతుడికి యథాశక్తిగా నివేదన చేసి ఆ ప్రసాదం తినాలి. ఆ రోజంతా, శ్రావణ శుక్ల ఏకాదశి రోజంతా వీలున్నంత వరకు నారాయణ స్మరణ చేయాలి. అష్టాక్షరీ మంత్ర ఉపదేశం ఉన్నవారైతే ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరీ మంత్రములు కాని, ద్వాదశాక్షరీ మంత్రోపదేశం ఉన్నవాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రం ఎడతెరిపి లేకుండా జపించాలి. నిరంతరం జపం చేయాలి. అలా చేయగా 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 ఆ రోజంతా గడుస్తుంది. రాత్రికి మళ్ళీ భగవంతుణ్ణి యథాశక్తిగా పూజించి వీలుంటే భగవన్నామ సంకీర్తన కూడా చేయాలి. సాయంత్రం పూట నారాయణ స్మరణ చేయడం ఎంతో మంచిది. ఒక్కసారి నారాయణ అని పిలిస్తే మన కళ్ళ ముందు ప్రత్యక్షమై మనతో కలిసి ఆడుకుంటాడు ఆయన, తిరుగుతాడు ఆయన. అందువల్ల నారాయణుడిని ఏదో ఒక రకంగా సంకీర్తన చేయాలి, గానం చేయాలి. గానం అంటే పరమాత్మకు ఎంతో ఇష్టం. ఏకాదశి నాడు ఉపవాసం పూర్తిగా ఉండడం మంచిది. ఇది కలియుగం, అప్పుడు కృతయుగం. కలియుగంలో పూర్తిగా ఉపవాసం ఉండలేకపోతున్నాం. ఒక పండో కొంచెం పాలో లేదా స్వల్ప ఆహారం తీసుకుని ఉపవాసం ఉండాలి. ఏకాదశి రోజు అన్నం మాత్రం తినకూడదు. ఆ ఒక్కరోజు అన్నం బదులు ఇంకేదైనా స్వీకరించాలి. ఇలా వ్రతం చేసి మరునాటి ఉదయం లేచి ద్వాదశి గడియలు దాటేలోపు మళ్ళీ శ్రీ మహావిష్ణువుని పూజించి మండపారాధనని కదిపి దాన్ని ఎవరికైనా దానం ఇవ్వడం మంచిది. అనంతరం ద్వాదశి గడియలు అయ్యేలోపు భోజనం చేయాలి. ఈ భోజనానికి ముందు ఎవరైనా గురువులకు గాని లేక పురోహితులకు గాని, మీ దగ్గరలో ఉన్న ఆలయ అర్చకులకు గాని, మహాత్ములైన అర్చకులకు ఎవరో ఒకళ్ళకి స్వయం పాకం దానం చేసుకోవాలి. దానం చేయకపోతే ఎన్ని ఉపవాసములు చేసినా సంపూర్ణ ఫలితం ఉండదు. మనకు తోచింది మన శక్తి కొలది దానం చేయండి. శక్తి ఎంత ఉంటే అంతే దానం చేయండి. అంతకన్నా ఎక్కువ దానం చెయ్యకూడదు. శక్తికి మించిన దానం మంచిది కాదు. అసలు దానం చేయకుండా ఉండకూడదు. ఇలా దానం చేసుకొని ద్వాదశి దాటకుండా భోజనం చేయాలి. శ్రావణ శుక్ల ఏకాదశి నాడు, పుత్రదా ఏకాదశి నాడు శ్రీమన్నారాయణుని ఉపవాస దీక్షతో పూజించిన వాడు, ఈ ఏకాదశి వ్రత ఆచరణ చేసినవాడు సంతానం పొందుతాడని రోమశ మహర్షి చెప్పగానే ఆ విప్రులు ఆనందపరవశులై ఆయనకు నమస్కరించి తిరిగి రాజధానికి వచ్చారు. మాహిష్మతి నగరానికి వచ్చారు. విప్రులను చూడగానే రాజుగారు, వెళ్ళిన వెంటనే వచ్చేశారా? మీ తపస్సు వెంటనే ఫలించిందా అని అడిగాడు రాజుగారు. అనగానే, నీ తపస్సు ఫలించిందయ్యా, మా తపస్సు కాదు. మేము తపస్సే చేయకుండానే భగవంతుడు నీకు వరం ఇచ్చాడు అని జరిగింది అంతా చెప్పారు వాళ్ళు. అదృష్టవశాత్తు ఈ ఘటన ఆషాఢమాసంలో జరిగింది. వాళ్ళకి అంటే ఒక నెల రోజు తిరగకుండానే శ్రావణం వచ్చేసింది. శ్రావణ మాసంలో దశమి నాటి సాయంకాలం యథాప్రకారంగా రాజుగారి చేత వ్రతం చేస్తాను సంకల్పం చెప్పించారు వాళ్ళు. శుక్ల ఏకాదశి నాడు విప్రులంతా వచ్చారు. ఆయన చేత సంకల్పం చెప్పించి విఘ్నేశ్వరుని పూజలు చేయించారు. ఉపవాస వ్రతం చేయించారు. ఏకాదశి వ్రతాన్ని చేసేలా చేశారు. ఆ రాజుగారు ఉపవాసం చేశాడు. రాజుగారు బాగా చదువుకున్నవాడే కాక కంఠం కూడా బాగున్నవాడు. అందువల్లే ఆయన సాయంత్రం దాకా నారాయణ స్మరణ చేశాడు. సాయంత్రం కాగానే నారాయణ సంకీర్తన చేశాడు. మరునాడు ఉదయం ద్వాదశి గడియలు దాటకుండా భగవంతుణ్ణి పునః పూజ చేసి బ్రాహ్మణులకి అన్నదానం చేసిన తరువాత దాన ధర్మాలు చేసుకొని ద్వాదశి గడియల్లో తన భార్యతో పాటు పవిత్రాన్నం ప్రసాదంగా తీసుకున్నాడు. సరిగ్గా ఈ ఉపవాస వ్రతం పూర్తయిన నెల రోజులు తిరగకుండానే ఆయన భార్య గర్భవతి అయింది. అంటే వ్రతం చేసిన ఏడాదిలోపు ఆయనకి ఒక మహాపురుషుడు పుత్రుడిగా జన్మించాడు. రాజుగారు బ్రహ్మానందభరితుడు అయిపోయాడు. అప్పటి నుంచి ఆయన ఈ వ్రతం విడిచిపెట్టకుండా చేసేవాడు. ఈ వ్రతం పుత్రుడినిచ్చే వ్రతమే కాదు, ఈ వ్రతాన్ని ప్రతి సంవత్సరం ఆచరిస్తే కన్న కొడుక్కి ఆయువు పెరుగుతుంది, విద్య పెరుగుతుంది, వంశం నాశనం కాకుండా ఉంటుంది. కొన్ని వ్రతాలు ఒక్క కోరిక తీర్చడమే కాకుండా ఇంకా అనేక శుభములు ఇస్తాయి. అందువల్ల రాజుగారు విడిచిపెట్టకుండా ఈ వ్రతం చేశాడు. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఈ పుత్రదా ఏకాదశి ఆయనకి పుత్ర సంతానం ఇచ్చింది, ఆయన వంశాన్ని నిలబెట్టింది, ఆయన్ని ఉత్తమ గతులకి పంపింది. ఈ ఏకాదశి నాడు గోవులకు ప్రదక్షిణ, గోవులకు గడ్డి పెట్టడం కూడా చాలా పుణ్యం. ఎందుకంటే అసలు గోవుల వల్లే సంతానం కలుగుతుంది. అందుకే కొంతమంది గోపూజ కూడా చేస్తారు. అలాగే భక్తులు సంతానం లేని వాళ్ళు తప్పకుండా ఈ వ్రతం చేయండి, గోపూజ చేయండి, సత్సంతానాన్ని పొందండి. ఇప్పటికే పిల్లలు పుట్టిన వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి గోవులకు ప్రదక్షిణ చేసి గోవులకు దానా పెడితే పిల్లలు మంచి బుద్ధిమంతులు అవుతారు. ఆడపిల్ల అయితే మంచి జ్ఞానం వస్తుంది. వీళ్ళ వల్ల తల్లిదండ్రులకు ఆనందం కలుగుతుంది. పిల్లలు పుట్టడమే కాదుగా, పిల్లల్ని చూసి తల్లిదండ్రులు ఆనందం పొందితే తల్లిదండ్రులకు సుఖం. పిల్లలు పుట్టినంత మాత్రాన ప్రతి వాడికి ఆనందం వస్తుందా? ఈ పిల్లలు బుద్ధిమంతులైనప్పుడే తల్లి తండ్రులు ఆనందం పొందుతారు. ఏ విధంగా అయినా ఈ వ్రతం చాలా గొప్పది. ప్రతి వ్రతానికి ఒక నియమం ఉంటుంది. ఏమిటంటే వ్రతం చేసేవారు గురుధ్యానం తప్పక చేయాలి, గణపతిని పూజించాలి. గణపతిని పూజించి గురుధ్యానం చేయాలి. మీ అదృష్టం బాగుండి ఈ గురువులు మీ ఊరిలోనే ఉంటే వెళ్ళి ప్రత్యక్షంగా సాష్టాంగ నమస్కారం చేయండి. కుదరని వారు మానసికంగా అయినా ఆయన్ని పూజించండి. ఈ విధంగా అందరూ కూడా ఏకాదశి వ్రతాలు ఆచరించి తరించండి. మనం కూడా ఈ శ్రావణ శుక్ల ఏకాదశి పుత్రదా ఏకాదశి రోజు శ్రీమన్నారాయణుణ్ణి పరమేశ్వరుణ్ణి భక్తితో ప్రార్థించి పూజ చేసి శ్రీమన్నారాయణుని అనుగ్రహానికి పాత్రులమవుదాం. పర్వదినాలు పండుగల విశేషాలను తెలుసుకోవడానికి Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మరొక పర్వదినంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.